ప్రార్థన వాగ్దానముల్ని నెరవేరుస్తుందని,నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుకుంటున్నానని పాస్టర్ రెవరెండ్ ఎం వినయ్ బాబు తెలియజేశారు. Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు ఉత్తర దళిత వాడలోని తెలుగు బాప్టిస్ట్ చర్చి దక్షిణం నందు ఈ నెల 15వ తేదీ నుంచి యవ్వనస్తుల సహకారంతో ప్రారంభించిన ఉపవాస విజ్ఞాపన కూడికలు ముగింపు కార్యక్రమం బుధవారం నిర్వహించడం జరిగింది.
మనం చదువుతున్నప్పుడు సువార్తలకి, పత్రికలకి అపోస్తుల కార్యము ఒక వంతెన లాంటిది. అంటే ఒకవేళ అపోస్తుల కార్యం లేకపోతే మనకి పత్రికలు సరిగ్గా మనకు అర్థం కాదు. ఎందుకంటే ఇక్కడ జరిగిన సేవ అంతటిని, పరిచర్య అంతటిని, అపోస్తుల కార్యంలో జరిగిన పరిచర్య, పని, సేవ పత్రికల్లో సంఘాలకి వివరించబడింది. కాబట్టి ఇది ఒక బ్రిడ్జి లాంటిది. సువార్తల్లోంచి అపోస్తుల కార్యం మీదుగా పత్రికల్లోకి వెళ్తే మనకు చాలా పూర్తిగా మనకు అర్థం. అలాగే అపోస్తుల కార్యాలు కంటే కూడా పరిశుద్ధాత్మ కార్యాలంటే బాగా అర్థమైంది. ఏమండి? ఎందుకంటే పరిశుద్ధాత్ముడు భూమి మీదకి రావటం, ఆత్మ కార్యాలు జరగటం మనం రెండో అధ్యాయం దగ్గర నుంచి మనం చూస్తాం. 120 మంది ప్రార్థనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు భూమి మీదకి ఎలా వచ్చాడో చూస్తాం. ఇంకా ఈ గ్రంథంలో మనం గమనిస్తున్నప్పుడు రెండు విషయాలు మనం చూడవచ్చు. మొదటి 12 అధ్యాయాలు పేతురు చేసిన పరిచర్య ఉంటుంది. 13 నుంచి ఆఖరి 28 అధ్యాయం వరకు పౌలు చేసిన పరిచర్య. అంటే పీటర్ పాల్ అంటే ఇంకా బాగా అర్థం వచ్చింది. పస్కా పండుగలో పేతురును చంపితే మళ్ళీ దానివల్ల వ్యతిరేక ఈనాడు మనం గమనిస్తున్నాం. ఆనాడు హేరోదు హింస వచ్చినట్టుగా 12లో మనం చూస్తాం. అలాగే 4వ అధ్యాయంలో కూడా వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నప్పుడు అక్కడ యూదులు, మత పెద్దలు పేతురు యోహాను పట్టుకుని అక్కడ కూడా ఇంకొక శ్రమ, సాతాను అననీయ సప్పీరాలు వాడుకున్న విధానాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత మనం చూస్తే 7వ అధ్యాయంలో స్తెఫను భక్తుల్ని పట్టుకుని వాళ్ళు రాళ్లతో కొట్టి చంపటాన్ని మనం చూస్తాం. అదే 8వ అధ్యాయం ప్రారంభంలో అంటాడు.